తిరుమల లడ్డు వివాదం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్. ఆ వివాదం ఏ స్థాయిలో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తుందంటే, ఇప్పుడైతే రాజకీయ ప్రకంపనలు లేవు. ఎందుకంటే ఇది ఒక చెత్త పాలిటిక్స్, చెత్త వివాదం. ఎందుకు అని అంటే ఒక పవిత్రమైన లడ్డూని ప్రపంచ దేశాలన్నింటిలో కూడా పవిత్రంగా మన హిందువులందరూ కూడా భావించేటటువంటి ఒక పవిత్రతని ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా మంట కల్పేశాయి. అది నిజం, నేనే కాదు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా ఒరే బాబు మీకు దండం పెడతాం ఆపండ్రా నాయన అంటే ఇలా ఆపటం లేదు. అలాంటి దరిద్రాన్ని మూటగట్టారు వీళ్ళందరూ కూడా. సరే, ఏదో కలిసింది, ఏదో కల్తీ జరిగింది, ఏదో లోపం జరిగింది, ఎవరో ఆరోపించారు, ఇంకొకరు అది కాదంటారు. ఇవన్నీ సామాన్య జనాలకి అవసరం లేదు. అవసరం అయ్యేటట్టు చేశారు వీళ్ళందరూ కూడా. నిజంగా అందులో తప్పు జరిగి ఉంటే దర్యాప్తు సంస్థల ద్వారా దర్యాప్తు చేయించి, నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయించి ఆ రిపోర్ట్ని సుప్రీంకోర్టు, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారి చేత ఒక జడ్జిమెంట్ ఇప్పించి, లేదా సిబిఐ కోర్టు చేత ఒక జడ్జిమెంట్ ఇప్పిస్తే ఎంతో పారదర్శకత ఉండేది. అది లేదు. వీళ్ళే జడ్జిమెంట్లు ఇచ్చేస్తారు, వీళ్ళే అందులో ఏం జరిగిందో చెప్పేస్తారు, వీళ్ళే దాన్ని పర్యవేక్షణ చేసేస్తారు. అన్ని రాజకీయ పార్టీలు ఇవే మాట్లాడేస్తాయి. వాళ్ళే దర్యాప్తు సంస్థలు, వాళ్ళే జడ్జీలు, వాళ్ళే న్యాయ నిర్ణేతలు, అన్నీ వాళ్ళైతే మరి ఇవన్నీ ఎందుకండి? ఈ వివాదాన్ని రాజకీయంగా వాడుకోవడానిక? ఇది రాజకీయంగా వాడుకోవడానికి అనేది చిన్నపిల్లని అడిగినా చెప్తాడు ఈరోజు. పక్కా పొలిటికల్ మోటివ్, అది అర్థమవుతుంది అందరికీ. కానీ ఎంత దరిద్రమా! రాజకీయాల కోసం ఇలాంటి దరిద్రాలు చేయొద్దని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అసలు భగవంతుడి భయపడే పరిస్థితికి వచ్చింది కదండి మీ రాజకీయాల వల్ల. అలాంటప్పుడు మీకు చేత కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి టీటీడీని పరిపాలించే అర్హత కోల్పోయారు. టీటీడీని వెంటనే కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, సుప్రీంకోర్టు వెంటనే జోక్యం చేసుకోవాలి, విశ్వ హిందూ పరిషత్ లాంటి వాళ్ళు కూడా వెంటనే జోక్యం చేసుకొని టీటీడీ ప్రక్షాళన జరగాలంటే రాజకీయ ప్రమేయం లేకుండా కేవలం కేంద్ర ప్రభుత్వ సంస్థలో లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారుల పర్యవేక్షణలో టీటీడీని నడిపించాలి. అప్పుడే ఈ దరిద్రం అంతా వదులుతుంది. లేదంటే మరో ప్రభుత్వం మారుతుంది, వాళ్ళు మళ్ళీ ఇదే వివాదం తీసుకొని తెరపైకి తీసుకొస్తారు, వాళ్ళు మళ్ళీ ఇంకేదో ఈ కూటమి ప్రభుత్వం కలిపిందని వాళ్ళు ప్రచారం చేస్తారు. ఇది కొనసాగుతూ ఉంటుంది. ఒకసారి రాజకీయాల్లో ఒక దరిద్రం అంటిందంటే అది అలా కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఓట్ల రాజకీయం, జనాల మనోభావాలు, ఎమోషన్స్, ఇవన్నిటితో ఆడుకోవడం వీళ్ళకి అలవాటు కదా. ఎప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం స్పందించాలి, వీటికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. మీడియా సంస్థలకు కూడా ఫాల్స్ అలిగేషన్స్ ఇలాంటి వాటికి చేయకుండా, తోవ లేకుండా తిరుమల పవిత్రతను కాపాడాలి. ఇంతకీ స్వామివారికి ప్రసాదం తినమనా వద్దనా? మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ రాజకీయ పార్టీలో ఒక్కసారి ప్రశ్నిస్తున్నాను, స్వీకరించాలా వద్దా? కొంచెం చెప్పండి.
ఇప్పుడైనా సరే కల్తీ జరగలేదనేది ప్రజలకి నమ్మకం ఉంటుందా? ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వంలో కూడా అంత పారదర్శకంగా ఆ ప్రసాదం తయారవుతుందనేది ఎవరు చెప్పారు? ప్రతిరోజు టెస్టింగ్ చేసి రిపోర్ట్లు చేసి జనాల ముందు నుంచి ప్రెస్ మీట్లు ఇవ్వాలా? ఎలాగ దాని తాలూకా పవిత్రత మనకు తెలుస్తుంది? అందులో కెమికల్స్ కలవలేదు, మరొకటి కలవలేదని ఎలా తెలుస్తుంది సామాన్య భక్తులకి? అధికారులు తప్పులు చేశారు. సరే, అధికారులు తప్పులు చేశారంటే పార్టీలు తప్పులు చేశాయి, ఏదో చేశాయి, రకరకాల కన్ఫ్యూజన్స్ ఇవన్నీ కూడా. ఎక్కడా కూడా స్పష్టంగా ఏది ఏ అధికారి కూడా మనం వచ్చి ఏమండి ఇది జరిగింది అది జరిగిందని చెప్పినంత ఆకలి లేవు. ఈ రాజకీయ పార్టీలే అన్నీ చెప్పడం, వీళ్ళే అన్నీ జడ్జిమెంట్లు ఇచ్చేయడం. ఎందుకండి ఇవన్నీ? పనికొచ్చేది ఏమనుందా? తెల్లవారు లెగిస్తే ఈ లడ్డు ఇంక అయిపోయింది, రేపు మళ్ళీ ఇంకొకటి. బహుశా గత ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్ విడిపోయిన దగ్గర నుంచి కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి ఏంటో ఈ దరిద్రాలు అర్థం కావట్లా. ఏది నిజమో ఏది అబద్ధమో కూడా జనాలకు తెలియని పరిస్థితి అయిపోయింది. అలాంటి రొట్టకొట్టు రాజకీయాలు అయిపోయి ఇక్కడ ఎవరు ఈ ఆంధ్రప్రదేశ్ని కాపాడే పరిస్థితి లేనట్టుంది. దేవుడి మీద ఏంటండి రాజకీయాలు? సరే, ఏదో జరిగింది, రహస్యంగా దాన్ని దర్యాప్తు చేయాలా? ఒక అత్యున్నతమైన న్యాయస్థానం న్యాయమూర్తి ద్వారా ఆ రిపోర్ట్ని బయటపెట్టి వాళ్ళకి శిక్ష వేయించాలి. అది కదా చెయ్యాలి ప్రభుత్వాలు. మీరెవరు జడ్జిమెంట్ చేయడానికి? అది అంత పవిత్రమైనటువంటి గుడి, దాని తాలూకా పేరు ప్రఖ్యాతులు మంట కలిపేస్తారా? టాయిలెట్లో కలిపేస్తారా? దానికి మీరు సిద్ధమయ్యారా మీ రాజకీయాల కోసం? దయచేసి ప్రజలందరి తరపున కోరుకునేది ఏంటంటే ఇక మీదటనే ఇవి కట్టిపెట్టండి. అయిపోయింది, డ్యామేజ్ అయితే జరిగిపోయింది. ముందు ముందు ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఏ ప్రభుత్వం అయినా ఏ ప్రతిపక్ష పార్టీ అయినా బాధ్యతాయుతంగా వ్యవహరించాలనేది ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. నమస్తే.